ఎన్టీఆర్ ఇంటికి భారీ షాక్ ఇచ్చి ఎంట్రీ ఇచ్చారట తారకరత్న చెల్లెలు అలాగే తండ్రి. తారకరత్న చెల్లెలు రూప అలాగే మరి తారకరత్న తండ్రి మోహన్ కృష్ణ మరి సడన్ ఎంట్రీ ఇచ్చారట. Junior NTR ఇంటికి వీళ్ళిద్దరూ రావడం ఇప్పుడు అభిమానుల్ని షాక్ గురి చేస్తోంది. సో Junior NTR ఇంటికి వాళ్ళు ఎందుకు వచ్చారంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం కొన్ని విషయాలు వైరల్ అవుతోంది. సో Junior NTR కి మరి తెలిసినప్పటి నుంచే ఇప్పుడు రాబోతున్న ఈ విషయాలన్నీ చూసి ఆయన షాక్ అయిపోయినట్టుగా సమాచారం. ఎందుకంటే Junior NTR కి సంబంధించిన అన్ని విషయాల్లోనూ తన కుటుంబ సభ్యుల యొక్క ఇన్వాల్వ్మెంట్ అనేది బాగా ఎక్కువ ఇస్తారు. దానివల్ల బహుశా ఆయన మరి వింటారా వినరా అనేది పక్కన పెడితే సో ప్రస్తుతం వాటికి సంబంధించిన విషయాలు మాత్రం సెన్సేషనల్ గా మారుతోంది. ఈ సందర్భంగా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయాలు తెలుసుకుని నిజంగానే Junior NTR రాజకీయాల్లో మరి రప్పించాలనే ఇప్పుడు తారకరత్న చెల్లెలు అలాగే తండ్రి వచ్చారా అని అంటున్నారు. అవును, అది మాత్రం నిజమే. సో Junior NTR ని తన కొడుకులాగా అంటే తారకరత్న లాగా మరి పాదయాత్ర చేయాలని, తెలుగుదేశం పార్టీకి ఆయన సపోర్ట్ చేయాలని మరి కోరడానికే స్వయంగా వచ్చినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. ఈ సందర్భంగా అభిమానులు కూడా వీటికి సంబంధించిన పలు విషయాలు తెలుసుకుని ఎంతగానో షాక్ అవుతున్నారు. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించి నా కొడుకు ప్రాణాలు విడిచారు, ఖచ్చితంగా నువ్వు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన బాధ్యతలు తీసుకోవాలని, దాని ద్వారా మంచిగా అద్భుతమైనటువంటి విజయాలు సాధిస్తారంటూ చెప్పినట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ముందు జాగ్రత్తలు తీసుకోవడం, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పాదయాత్రలో పాల్గొంటే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తున్న నమ్మకం అయితే ఉందని, అందుకే ఈ విషయం పట్ల ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలని కోరారట. కాబట్టి ఈ విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీ కోసం Junior NTR ని రప్పించాలని స్వయంగా ఇప్పుడు చేసిన ఈ ఏర్పాట్లు అభిమానుల్ని ఎంతగానో ఆనందపరుస్తోంది. కాబట్టి ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీ కోసం రావడానికే మరి ఇప్పుడు Junior NTR ఇంటికి వీళ్ళిద్దరూ వచ్చినట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. మరి తెలుగుదేశం పార్టీలోకి Junior NTR ని రప్పించాలని వాళ్ళు చేసే ఈ ప్రయత్నాలు ఎంతవరకు ఫలిస్తాయనేది చూడాలి.